నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మదనపల్లి సబ్ కలెక్టర్గా చల్లా కళ్యాణి బాధ్యతల స్వీకరణ. ప్రభాస్ పెళ్లి ఎప్పుడు? శ్యామలాదేవి సమాధానమిదే. సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ప్రావీణ్య నులి పురుగుల నివారణతో పరిష్కారం. సోమవారం రోజు సంగారెడ్డి కలెక్టరేట్లో జరిగిన ప్రజాపాలనలో నాగులపల్లి పాఠశాల శిథిలావస్థ. రేవంత్పై దాఖలైన అట్రాసిటీ కేసులో పిటిషనర్కు సుప్రీం చురకలు. ఓట్ల చోరీ మీ పనే, రాహుల్పై కేటీఆర్ ఎదురుదాడి. హైదరాబాద్‌లో భారీ వర్షం. హైడ్రా మార్షల్స్ ఆందోళన. ఓట్ల చోరీ అంటూ రాహుల్ గాంధీ చేస్తున్న ఉద్యమానికి ఇండీ కూటమి పార్టీలు మద్దతునిస్తున్నాయి. బీజేపీ వ్యతిరేకించే పార్టీలు కూడా మద్దతునిస్తున్నాయి. కానీ అటు బీజేపీని వ్యతిరేకించలేని, ఇటు కాంగ్రెస్కు దగ్గర కాలేని బీఆర్ఎస్, వైసీపీ లాంటి పార్టీల పరిస్థితి ఎటు కాకుండా పోయింది. కేటీఆర్ కాస్త ధైర్యం చేసి రాహుల్ పైన విమర్శలు చేస్తున్నారు. ఓట్ల చోరీ చేసింది మీరేనని అంటూ ట్వీట్ పెట్టారు. తెలంగాణ ఎన్నికల మేనిఫెస్టోలో నాలుగు వందల ఇరవై వాగ్దానాలు చేయటం, స్టాంపు పేపర్లపై ఆరు హామీలను పవిత్రమైందిగా చూపించటం, తప్పుడు ప్రకటన చేసి ప్రజలతో ఓట్లు వేయించుకున్నారన్నారు. వంద రోజులోపు అమలు చేస్తామని హామీ ఇచ్చారన్నారు. ఓట్లు సీట్లు సాధించిన తర్వాత అదే విషయాన్ని అమలు చేసే విషయానికొస్తే కనిపించకుండా పోయారన్నారు. దీన్ని ఓట్ల చోరీ అని ఎందుకు అనకూడదని కేటీఆర్ ప్రశ్నించారు. ఎన్నికల్లో అక్రమాలు జరిగాయని ఈవీఎంలపై నమ్మకం కేటీఆర్ కూడా చెబుతున్నారు. ఇలాంటి సమయంలో తమ వాదనకు తగ్గట్టుగా ఉన్న రాహుల్ పోరాటానికి మద్దతు ప్రకటించాలి. కానీ సంబంధం లేని తెలంగాణ రాజకీయ అంశాలను తెరపైకి తీసుకొచ్చి రాహుల్ గాంధీపై ఎదురుదాడికి దిగటం మాత్రం కాస్త విచిత్రంగా ఉంది. ఏ విషయంలో అయినా బీజేపీని పల్లెత్తు మాట అనకుండా ఢిల్లీలో ఉండి కూడా కాంగ్రెస్ పైనే విమర్శలు చేయటం బీజేపీతో సంబంధాల కోసం కేటీఆర్ చేస్తున్న పోరాటమని అనుకోవాలని నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు.
హైదరాబాద్లో హైడ్రా మార్షల్స్ విధులు బహిష్కరిస్తూ నిర్ణయం తీసుకున్నారు. వారి వేతనాలు తగ్గిస్తూ నిర్ణయం తీసుకోవడంతో అసంతృప్తికి లోనైన మార్షల్స్ విధులను బహిష్కరించారు. హైడ్రా మార్షల్స్లో చాలా మంది మాజీ సైనికులున్నారు. వీరు నగరంలో చెరువులు, నాలాలు, ప్రభుత్వ ఆస్తులను కాపాడటంతో పాటు వర్షాకాలంలో వరదల సమస్యలు తగ్గించేందుకు రాత్రింబవళ్లు శ్రమిస్తున్నారు. కానీ ఇటీవలే వీరి వేతనాలు తగ్గించడంతో ఇది సరికాదని విధులను బహిష్కరించారు. హైడ్రాలో పనిచేసే మార్షల్స్ ఎక్కువగా మాజీ సైనిక ఉద్యోగులు. వీరికి వీరికి రెండు లక్షల ఇరవై వేల యాభై ఐదు జీహెచ్ఎంసీ ఎన్ఫోర్స్మెంట్ విజిలెన్స్ అండ్ మేనేజ్మెంట్లో డిజాస్టర్ నియమించారు. వీరు ప్రస్తుతం హైడ్రాలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ప్రభుత్వం తమ జీతాలను తగ్గించడంతో వారంతా విధులను బహిష్కరించి నిరసన తెలిపారు. దీనితో హైడ్రా కంట్రోల్ రూమ్, శిక్షణ, ప్రజావాణి సేవలకు అంతరాయం ఏర్పడింది. గ్రేటర్ హైదరాబాద్లోని నూట యాభై డివిజన్లలో ఈ సేవలు పూర్తిగా నిలిచిపోయాయి. వారు తమ సమస్యను పరిష్కరించాలని కోరుతూ కమిషనర్ రంగనాథ్ సంప్రదించారు. ఇక వేతనాలు తగ్గింపు నిర్ణయం వెనక్కి తీసుకోవాలని, తమ జీతాలు పెంచాలని, లేదా కనీసం గతంలో ఉన్న వేతనాలను కొనసాగించాలని కోరుతున్నారు. ఎమర్జెన్సీ పరిస్థితుల్లో ఎనిమిది గంటలకు మించి పనిచేస్తే అదనపు సమయానికి వేతనం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. తమ పనికి తగ్గట్టుగా వసతులు కూడా కల్పించాలని కోరుతున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు దాఖలు చేసిన పిటిషన్ పెద్దిరాజుపై సుప్రీంకోర్టు సీరియస్ అయింది. హైకోర్టు న్యాయమూర్తి మౌసామి భట్టాచార్యకు అఫిడవిట్ రూపంలో క్షమాపణ చెప్పాలని సీజేఐ బీఆర్ గవాయ్ ధర్మాసనం రేవంత్ రెడ్డిపై పెద్దిరాజు దాఖలు చేసిన కేసును గతంలో కొట్టేసింది తెలంగాణ హైకోర్టు. ఆ కేసును నాగ్పూర్ బెంచ్కు బదిలీ చేయాలని సుప్రీంలో ట్రాన్స్ఫర్ పిటిషన్ దాఖలు చేశారు పెద్దిరాజు. ఇక హైకోర్టు న్యాయమూర్తి హైకోర్టు న్యాయమూర్తి పైన అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు పిటిషనర్ పెద్దిరాజు. పిటిషనర్ డ్రాఫ్ట్ చేసిన ఏఓఆర్ పెద్దిరాజులపై ఆగ్రహం వ్యక్తం చేసింది సుప్రీం ధర్మాసనం. హైకోర్టు న్యాయమూర్తి మౌసామి భట్టాచార్యకు వెంటనే క్షమాపణ చెప్పాలని సీజేఐ బీఆర్ గవాయ్ ధర్మాసనం తెలిపింది. తదుపరి విచారణ నాలుగు వారాలకు సుప్రీం ధర్మాసనం వాయిదా వేసింది. ప్రభాస్ పెళ్లి ఎప్పుడు అనే దాని క్లారిటీపై శ్యామలాదేవి సమాధానం ఇదే. ఆమె ఈ విధంగా మాట్లాడుతూ, డార్లింగ్ ప్రభాస్ పెళ్లి గురించి ఆయన పెద్దమ్మ శ్యామలాదేవి ఇంట్రెస్టింగ్ వ్యాఖ్యలు చేశారు. మీరంతా ప్రభాస్ పెళ్లి గురించి అడుగుతుంటారు. తప్పకుండా బాబు పెళ్లి జరుగుతుంది. మనస్ఫూర్తిగా చేయాలని మాకు ఉంది. కానీ శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. శివుడు అనుగ్రహిస్తే ఆయన ఏ రోజు అనుకుంటే ఆ రోజు పెళ్లి జరుగుతుందని హీరో ప్రభాస్ శ్యామల పెద్దమ్మ అని ఆమె చెప్పుకొచ్చారు. ఇక ప్రభాస్ త్వరగా పెళ్లి చేసుకోవాలంటూ ఫ్యాన్స్ కూడా కోరుతున్నారు.
కావాలని కోరుకున్నారు దేవుణ్ణి.
అది మీ అందరికీ తెలిసిన విషయమే కదా ప్రభాస్ గారు.
అల్లు మీ మీ నో నో- మీ ప్రభాస్ గారి పెళ్లి గురించేగా మీ అందరూ అడిగేది. తప్పకుండా బాబుకి పెళ్లి చేయాలని మాత్రం మనస్ఫూర్తిగా ఆ పార్వతీ పరమేశ్వరుని నేను కోరుకున్నాను.
ఈ సం- ఈ సంవత్సరం చేస్తాను ప్రభాస్ గారికి పెళ్ళండి.
అంటే అది శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, భగవంతుడి ఆజ్ఞ. ఆయన ఎప్పుడు ఏ రోజు అనుకుంటాడు ఆ రోజు జరుగుతుంది. తప్పకుండా ఆ శుభ సమయం వస్తుంది.
మదనపల్లి డివిజన్ నూతన సబ్ కలెక్టర్గా నియమించబడిన చల్లా కళ్యాణి సోమవారం ఉదయం జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరిని రాయచోటి కలెక్టరేట్లోని తన ఛాంబర్లో మర్యాదపూర్వకంగా కలిసి పూల మొక్కనందించారు. జిల్లా collector Sridhar Chamakuri Madanapalle sub collector Challa కళ్యాణిని అభినందించి మదనపల్లి డివిజన్ అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. అనంతరం మదనపల్లిలోని తన కార్యాలయంలో సబ్ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. మహానగరంలో మరోసారి భారీ వర్షం మొదలైంది. Tank Bund, Jubilee Hills, Banjara Hills, Panjagutta, Quthbullapur, L B Nagar, Uppal, Attapur, Rajendranagar, Alwal తదితర ప్రాంతాల్లో వర్షం పడుతోంది. రాత్రి తొమ్మిది గంటల వరకు వర్షం కొనసాగే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు అంచనా వేశారు. అందుకు తగ్గట్టుగా ప్రజలు ప్రయాణాలు ప్లాన్ చేసుకోవాలని సూచించారు. అటు వర్ష నేపథ్యంలో జీహెచ్ఎంసీ మాన్సూన్ బృందాలు కూడా అలర్ట్ అయ్యాయి. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం నాగులపల్లి పాఠశాల శిథిలావస్థ గురించి నాగులపల్లి గ్రామ ప్రజలకు కలెక్టర్ ప్రావీణ్యకి గ్రామస్తులు సంతకాల సేకరణ చేసిన వినతి పత్రంను అందించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ కలెక్టర్కి పాఠశాల స్థితిగతుల గురించి వివరించడం జరిగింది అని, యాభై మంది విద్యార్థులు భయం భయంతో పాఠశాలకు వస్తున్నారని, కనీసం టాయిలెట్ సౌకర్యం లేదని వివరించారు. అనంతరం కలెక్టర్ స్పందించి డీఈఓకి త్వరలో నివేదిక అందజేయాలని సూచించారు. ఇక ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పద్మారావు, రాజు, శివానంద్ గౌడ్, నగేష్, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Social welfare, social welfare D C గారు. ఇది అడ్మిషన్ లింక్ ఉంది.
నులిపురుగుల నివారణతో ఎన్నో సమస్యలు పరిష్కారం అవుతాయని జిల్లా కలెక్టర్ ప్రావీణ్య తెలిపారు. పోతిరెడ్డిపల్లి చౌరస్తాలో పిల్లలకు అల్బాజెండర్ మాత్రలను ఆమె సోమవారం పంపించేశారు. వైద్యుల సమక్షంలోనే పిల్లలకు మాత్రమే ఇస్తున్నామని, దీని ద్వారా ఆరోగ్యం మెరుగుపడుతుందని ఆమె పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమంలో మండల విద్యాధికారి విద్యాసాగర్, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఆఫీసర్స్ అందరికీ, మీ హెచ్ఎం గారికి అందరికీ and all the children present here today, a very good afternoon once again. National Deworming Day అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్గా రికగ్నైజ్ చేస్తుంది. ఎందుకంటే మనకి తెలియకుండానే మనము ఈ పర్టికులర్ ఇష్యూ అనేది ఫేస్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు మీకు తెలియకుండానే మీ బ్లడ్ లెవెల్స్ కానీ హిమోగ్లోబిన్ లెవెల్స్ పడిపోతాయి. మీకు తెలియకుండానే మీరు ఫుడ్ తింటున్నా కానీ మీరు వెయిట్ పెరగరు. ఇట్లాంటి వేరే వేరే ఇష్యూస్, వీక్నెస్ ఉంటుంది. ఇట్లాంటివన్నీ ఉన్నప్పుడు one of the reasons could be worm infestation. ఇది రాకుండా ఉండాలి అంటే ఒకటి మనం ముందు జాగ్రత్త హ్యాండ్ వాష్ అనేది కంపల్సరీ, మంచి హైజీన్ పాటించటము, ఇదంతా ఉంటుంది. కానీ అపార్ట్ ఫ్రమ్ this preventive మెజర్గా deworming tablet అనేది మనం తీసుకుంటే హెల్తీగా ఉంటాము అనే ఉద్దేశంతో మనం ఇది ఇవ్వటం జరుగుతుంది. కానీ కాషన్, ఇక్కడ డాక్టర్ సమక్షంలో ఎందుకు ఇస్తున్నాము అంటే ఈ టాబ్లెట్ డోసు ఎవరు ఏ లెవెల్ పిల్లలు ఎంత డోస్ తీసుకోవాలి అనేది డాక్టర్సే చెప్తారు. రెండోది, డాక్టర్స్ ఉన్నప్పుడే మీరు ఇది తీసుకోవాలి. మీరు ఇప్పుడు ఇచ్చినప్పుడు ఇంటికి వెళ్ళి వేసుకుంటాము, జోబులో పెట్టుకునేది, లోపల పెట్టుకునేది అట్లా చేయొద్దు. సో ఇక్కడ డాక్టరు మీ టీచర్ ఉన్నప్పుడే మీకు ఇచ్చిన టాబ్లెట్ మీరు ఇప్పుడే వేసుకొని వెళ్ళాలి. ఏమన్నా ఇష్యూ ఉంటే మీకు మళ్ళీ పొట్టలో నొప్పి వచ్చిందన్నా ఇట్లాంటిది ఏమైనా ఉంటే ఇక్కడ డాక్టర్ గారికి ఇమీడియట్గా మీరు చెప్పాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది మీ మంచి కోసమే ఇస్తున్న tablet, so that any కండిషన్లో కూడా మీకు వర్మ్ ఇన్ఫెస్టేషన్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో ఇస్తున్నారు. ఈరోజు ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి, అలానే ఈ ప్రోగ్రామ్ మన గవర్నమెంట్ స్కూలే కాదు, జిల్లాలో ఉన్న అన్ని గవర్నమెంట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్లో ఉన్న పిల్లలందరికీ కూడా మనం ఇది చేస్తున్నాము. సో that me health అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ ప్రోగ్రామ్ గవర్నమెంట్ టేకప్ చేస్తున్నారు. మీరు కూడా దీంట్లో సహకరించాలి. అండ్ డే టు డే మీ స్టడీస్లో కూడా మీరు హెల్త్ ఫస్ట్ చూసుకుంటేనే ఎడ్యుకేషన్లో మీరు బాగా షైన్ అవ్వచ్చు. కాబట్టి హెల్త్ గురించి కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
మదనపల్లి సబ్ కలెక్టర్గా చల్లా కళ్యాణి బాధ్యతల స్వీకరణ.
ప్రభాస్ పెళ్లి ఎప్పుడు? శ్యామలాదేవి సమాధానమిదే. సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ప్రావీణ్య నులిపురుగుల నివారణతో పరిష్కారం. సోమవారం రోజు సంగారెడ్డి కలెక్టరేట్లో జరిగిన ప్రజాపాలనలో నాగులపల్లి పాఠశాల శిథిలావస్థ. రేవంత్పై దాఖలైన అట్రాసిటీ కేసులో పిటిషనర్కు సుప్రీం చురకలు. ఓట్ల చోరీ మీ పనే, రాహుల్పై కేటీఆర్ ఎదురుదాడి. హైదరాబాద్‌లో భారీ వర్షం. హైడ్రా మార్షల్స్ ఆందోళన.